గత ప్రభుత్వం ఇసుకను దారుణంగా వ్యాపారం చేస్తుందని, తాము అధికారంలోకి వస్తే ప్రజలకు ఉచితంగా ఇసుకను అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇసుకను అందివ్వడం లేదని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఆంజనేయులు నాయక్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఎన్నికల ముందు చేసిన వాగ్దానం మేరకు ప్రజలకు ఉచితంగా ఇసుకను అందివ్వాలని సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మాచర్ల సిపిఎం పార్టీ నాయకులు శుక్రవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఆంజనేయులు నాయక్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వాన్ని అధికారం చేపట్టి మూడు నెలలు గడిపిందని, ఎన్నికల ముందు ప్రజలకు చేసిన వాగ్దానం మేరకు ఇసుకను ఇవ్వలేకపోతుందని, బ్లాక్ మార్కెట్ కూడా ఇసుక దొరకడం లేదన్నారు. ఒకవేళ బ్లాక్లో కూడా ఎక్కడైనా ఇసుక దొరికినా ఎనిమిది వేలు పెట్టి కొనాల్సి వస్తుందన్నారు. అంత ధర పెట్టి కొనుగోలు చేయలేని పేదలు నిర్మాణంలో ఉన్న తమ ఇళ్లను సగంలో వదిలివేస్తున్నారు. ఇసుక దొరకకపోవడం వలన భవన నిర్మాణాలు ఆగిపోయి వాటిపై ఆధారపడిన కార్మికుల పనులు లేక వారి కుటుంబాలు రోజు గడవని పరిస్థితులు ఉన్నాయన్నారు. ప్రభుత్వం చేసిన వాగ్దానం మేరకు తక్షణం ప్రజలకు ఉచితంగా ఇసుక అందుబాటులోకి తెచ్చి పంపిణీ చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నట్లు ఆంజనేయులు నాయక్ తెలిపారు. అనంతరం సీనియర్ అసిస్టెంట్ why రంగారావుకు వినతి పత్రం అందించారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం నాయకులు సురేష్, వెంకటరత్నం, శోభన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా. మా వద్ద అన్ని రకాల one gram gold handmade items వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడును. మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. మహిళలకు గొలుసులు, హారాలు, నక్లీసులు, గాజులు, దశావతారం గాజులు, నల్లపూసలు, బ్రైడల్ సెట్లు, చెవి బుట్టలు, కట్టుతీగతో తయారు చేసిన గొలుసులు లభించును. మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడును. కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోగలరు. No cash on delivery. Google Pay, PhonePe number nine four nine two seven three zero seven six zero. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన number WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery YouTube channel, Facebook, ఇన్స్టాగ్రామ్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు.
Bhargavi hospital Macherla, Chandamama hospital ఎదురు, రామటాకీస్ లైన్.